ఆమె పేరు చెబితే ఇప్పటికీ గాలిలో ఓ మత్తు సుగంధం వ్యాపిస్తుంది. ఆమె నడకని చూస్తే ఇప్పటికీ రక్తంలో జోరు పుడుతుంది. ఆమె అమాయకపు చిరునవ్వు గుర్తొస్తే ఇప్పటికీ కళ్ళు తడిసిపోతాయి. ఆమె Silk Smitha. ఒక్కసారి తెర మీద కనిపిస్తే చాలు, థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయేది. ఆమె నడుము ఒక్కసారి ఊపితే లక్షల మంది గుండెలు ఒకేసారి డ్యాన్స్ చేసేవి. ఆమె కళ్ళలోకి ఒక్కసారి చూస్తే జీవితాంతం మర్చిపోలేని మైమరపు పుడుతుంది. కానీ అవే కళ్ళు ఒకరోజు కన్నీళ్లతో నిండిపోయాయి. అదే చిరునవ్వు ఒకరోజు శాశ్వతంగా మాయమైపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవై మూడు చెన్నైలోని ఆ ఒంటరి ఫ్లాట్లో ఆ చీర ఫ్యాన్కు చుట్టుకున్నప్పుడు దక్షిణ భారత సినిమా ఒక్కసారిగా అల్లాడిపోయింది. ఆ రోజు థియేటర్లలో ఆమె పాటలు ఆకస్మికంగా ఆగిపోయినట్టు అనిపించింది. ఆమె పేరు విజయలక్ష్మి వడ్లపాటి. కానీ ప్రపంచం ఆమెను సిల్క్ అని పిలిచింది. సిల్క్ అంటే కేవలం పేరు కాదు, ఒక భావోద్వేగం. ఆమె జీవితం ఒక ట్రాజెడీ సినిమా. ఎనిమిదేళ్లకే స్కూల్ మానేసిన బాలిక, పన్నెండేళ్లకే బాల్య వివాహం, ఆపై అత్తామామల దారుణమైన వేధింపులు, ఇల్లు వదిలేసి చెన్నై రోడ్ల మీద ఒంటరిగా నిలబడిన బాలిక, టచ్అప్ ఉమెన్గా మొదలై డాన్సర్, వ్యాంప్ క్యారెక్టర్స్, ఆ తర్వాత సూపర్ స్టార్ అయిన ఫీనిక్స్ పక్షి సిల్క్. పదిహేడు సంవత్సరాల్లో ఐదు భాషల్లో నాలుగు వందల యాభై సినిమాల్లో ఆమె నటించింది. ఆమె ఒక డ్యాన్స్ చేస్తే నిర్మాతలకు కాసుల వర్షం కురిసేది. ఆమె ఒక్క చిరునవ్వు చూస్తే థియేటర్లు హౌస్ఫుల్ అయిపోయేవి. చెన్నైలో ఆమె సగం తిన్న యాపిల్కు ఇరవై ఆరు వేలు వేలంపాట. అది ఆ రోజుల్లో Silk Smitha క్రేజ్కు ఒక చిన్న ఉదాహరణ. కానీ ఆ క్రేజ్ వెనుక ఎవరికీ తెలియని ఒంటరితనం ఉండేది. ఆ గ్లామర్ వెనుక ఎవరు చూడని కన్నీళ్లు ఉండేవి. ఆమెకు స్నేహితులు లేరు, నేనున్నా అంటూ భరోసా ఇచ్చేవాళ్ళు లేరు. ఆమె ఎప్పుడూ చెప్పేది ఒక్కటే, నాకు ఎవరూ లేరు, నేను ఒంటరిని అని. ఆ ఒంటరితనం ఒకరోజు ఆమెను మింగేసింది. ఆ రాత్రి చెన్నై ఫ్లాట్లో ఆ చీర ఫ్యాన్కు చుట్టుకున్నప్పుడు ఆమె చేతిలో ఒక చిన్న చీటీ ఉంది. అందులో నేను ఎవరికీ భారం కాకూడదు, నన్ను క్షమించండి అని ఉంది. ఆమె వెళ్ళిపోయి ఇరవై ఎనిమిదేళ్లు దాటిపోయింది. కానీ ఈ రోజుకు కూడా ఆమె పాట వస్తే యూట్యూబ్ కామెంట్లు కన్నీళ్లతో నిండిపోతాయి. ఆమె డ్యాన్స్ వస్తే ఇప్పటి జనరేషన్ కూడా స్తబ్దుగా చూస్తుంది. ఆమె పేరు వింటే ఒక్కసారిగా గుండె బరువెక్కుతుంది. ఆమె ఎన్నో అగ్ని పరీక్షలు ఎదుర్కొని లక్షల మంది గుండెల్లో రాణిగా నిలిచింది. కానీ ఒక్కరు కూడా ఆమె చెయ్యి పట్టుకోలేదు. ఒక్కరు కూడా సిల్క్ నీతో ఉన్నాను అని అనలేదు.
ఇప్పటికీ ఆమె ఆత్మ ఎక్కడో ఒక చీకటి గదిలో ఒంటరిగా ఏడుస్తున్నట్టు అనిపిస్తుంది. Silk Smitha, నీవు వెళ్ళిపోయావు, కానీ నీ సిల్క్ మెరుపు ఇప్పటికీ మా కళ్ళలో మెరిసిపోతోంది. నీవు లేని ఈ గ్లామర్ ప్రపంచం ఇప్పటికీ నీ కోసం ఏడుస్తుంది. నీ ఆత్మకు శాశ్వత శాంతి కలగాలి అని ప్రార్థిస్తున్నా. నీవు ఎప్పటికీ మా గుండెల్లో జీవించి ఉంటావు silk. Happy birthday Silk Smitha. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.